శివకేశవుల యుద్ధం. అసలు ఆ యుద్ధం ఎందుకు జరిగింది? నన్ను కొట్టేవాడు నాతో యుద్ధం చేసేవాడు వచ్చాడా అని చెప్పి కిందకెళ్ళి చూస్తే ఎవరున్నారు? శ్రీకృష్ణ బలరాములు ఇంకా అతని సైన్యం అంతా వచ్చింది. నా మనవుణ్ణి తీసుకొచ్చింది ఎవరు అని అడిగారు ఆయన. ఈయన యుద్ధానికి సై అని చెప్పి త్రిశూలం ఇలా కొట్టి నంది అని పిలుస్తారు గట్టిగా. నంది అని పిలవంగానే నంది పరిగెత్తుకుంటూ వస్తుంది. మెడలో ఉన్న గంట టన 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 అని మోగుతూ ఫాస్ట్గా వచ్చి ఇక్కడ ఆగుద్ది. ఆగంగానే శివయ్య నంది మీదకి ఎక్కి ఇంక మొదలు పెడతారు యుద్ధం. పెద్ద యుద్ధం, చాలా రోజులు జరిగిద్దంట యుద్ధం. శివయ్య ఓడిపోయేంత వరకు నేను బాణాసురుని జోలికి వెళ్ళకూడదు అని మనసులో అనుకుంటారు. నేను పడిపోయేంత వరకు నువ్వు నా భక్తుడి జోలికి వెళ్ళకూడదు అని ఈయన అనుకుంటారు మనసులో. ఇద్దరు మనసులో ఒకటే కదా. అలాగా కృష్ణుడు ఏం చేస్తాడంటే పెద్ద యుద్ధం చేసి కొన్ని బాణాలు వేసి శివుణ్ణి అలసిపోయేలా చేస్తాడు. కొంచెం అలాగా అలసిపోయేలా చేసి ఆయన కళ్ళు మూసి ఇలా కాసేపు అలా నిద్రపోతారు. నిద్రపోయేసరికి ఓకే శివయ్య ఇంకా విశ్రాంతి తీసుకుని శివయ్య పడిపోయినట్లు లెక్క. వెంటనే బాణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్తారు.